నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఉద్రిక్తత నెలకొంది. ముచ్చుమర్రిలో బాలిక స్రవంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. తన సొంత గ్రామానికి తాను వెళ్తుంటే ఆపడం ఏంటని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. బైరెడ్డిని అరెస్ట్ చేసి బ్రాహ్మణ కోట్కూరు పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు.
ఇన్వాల్వ్ కావడంలే. బాధితులు ఎక్కడున్నారో కనుక్కున్నా, బాధితులు ఇంటికాడు ఉన్నారంట. బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమైనా చెప్పినారా?
అనుకోకుండా మాకు అలాగే అలాగా సార్, మాకు అనుకోకోకుండా ఇన్స్ట్రక్షన్ సార్ అంతే. అది ఏం చెప్తావు సార్? చెప్పు ఆయనకు ఫోన్ చేసి చెప్పేసి సార్, అర్థం చేసుకోండి సార్. ఉన్నానని చెప్పు.
ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు వినారు.
నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఉద్రిక్తత నెలకొంది. ముచ్చుమర్రిలో బాలిక స్రవంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. తన సొంత గ్రామానికి తాను వెళ్తుంటే ఆపడం ఏంటని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. బైరెడ్డిని అరెస్ట్ చేసి బ్రాహ్మణ కోట్కూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. ఇక విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
వరలక్ష్మి, నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాత ముచ్చుమూరులో గత ఆదివారము అదృశ్యమైన బాలిక వాసంతి ఆ వాసంతిని మైనర్ బాలుడు హత్య చేశారని చెప్పి ఇప్పటికే మనకు వార్తలు వెలువడ్డాయి. ఇదే నేపథ్యంలో గత ఐదు రోజులుగా ఆ బాలిక మృతదేహాన్ని కూడా పోలీసులు కానీ ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఆ గాలించినప్పటికీ ఫలితం కాని రావడం లేదు. ప్రస్తుతం బాలిక ఏమైందన్న కోణంలో కూడా మొత్తం ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ఇదే నేపథ్యంలో బాధితులను పరామర్శించేందుకు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అక్కడే ఉండి ఆ బాధితులను పరామర్శించే క్రమంలో ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఆ ఆమె సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ByReddy Siddharth Reddy కూడా ఈ రోజు ఆ బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు పాత ముచ్చుమర్రి పాత ముచ్చుమర్రి గ్రామానికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. ఈ నేపథ్యంలో ఆయన కర్నూలులో బయలుదేరగానే సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆయన గార్గేయపురం నుంచి ఫాలో అవుతూ వచ్చు బ్రాహ్మణ కొట్కూరు వద్ద ఆయన అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పాత ముచ్చుమూరికి పోకూడదని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఇదే నేపథ్యంలో ByReddy Siddharth Reddy కూడా పోలీసులు చూస్తూ ఆ తన అధికార పార్టీకి చెందిన ఎంపీని ఆ టీడీపీ నాయకులను అక్కడ ఉంచి ప్రతిపక్ష పార్టీకి చెందిన మమ్మల్ని ఎందుకు అనుమతించడం లేదని, మేమేమన్నా ఆ వివాదాలకు దారి తీస్తామా, ఆ బాధితులను పరామర్శించేందుకు తమ తన సొంత గ్రామమైన పాత ముచ్చుమర్రికి వెళ్లేందుకు తనకు ఎందుకు అనుమతి కావాలని చెప్పి తన తనను నమ్ముకున్న ప్రజలను ఓదార్చేందుకే తాను పాత ముచ్చుమర్రికి పోతానని, ఈ ఇలాంటి ఇలాంటి మానవతా దృక్పథమైన కార్యక్రమాలను రాజకీయం చేయొద్దని చెప్పి పోలీసులకు ఆయన పదే పదే హితవు పలికారు. అయినప్పటికీ పోలీసులు మాత్రం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఆ బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్ లోనే ఉంచుకొని ఎట్టి పరిస్థితుల్లోనే అక్కడి నుంచి ఒక అడుగు కూడా కదిలించేది లేదని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి స్పష్టంగా హుకుం జారీ చేశారు. ఇదే నేపథ్యంలో ఆయన కూడా బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఇదే సందర్భంలో చెప్పారు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి అప్రజాస్వామిక పాలన ఏలుతుందని, ఒకరికి ఒక విధంగా మరొకరికి మరో విధంగా పోలీసులు పక్షపాత వైఖరిని ధోరణిని అవలంబించడం ఏమాత్రం సహేతుకం కాదని, ఇది భవిష్యత్తులో ఈ రాజకీయ పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి ByReddy Siddharth Reddy కూడా హెచ్చరిస్తున్నారు. ఇదే నేపథ్యంలో అటు వాళ్ళ సోదర సోదరి ఎంపీ బైరెడ్డి శబరి అక్కడే ఉండడము, ఇక్కడ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని సోదరుడిని అనుమతించకపోవడం ఇత్యాది విషయాలన్నీ చూసుకుంటే నందికొట్కూరు ఆ నియోజకవర్గ పరిధి మొత్తంగా అటు వైసీపీ శ్రేణుల్లో కానీ ఇటు టీడీపీ శ్రేణుల్లో కానీ ఒక ఉత్కంఠ నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఉద్రిక్తత పరిస్థితులు కూడా ప్రస్తుతం నెలకొన్నాయి. Varalakshmi.
Right right Krishna, thank you.